మనం ఏం నేర్చుకున్నాము అంటే, పాపకర్మలు చేసేటువంటి జీవాత్మ నరకానికి వెళ్తుంది. ఆ నరకంలో ఆ జీవాత్మ పొందేటువంటి శిక్షల గురించి విశాలంగా విస్తారంగా వివరించారు ఇక్కడ ఈ 5వ స్కందం 26వ అధ్యాయం. ఈ యొక్క 5వ స్కందం 26వ అధ్యాయమే లాస్ట్ అధ్యాయం అనమాట. మొత్తం అంటే ఈ భూలోకం, ఇది భూమి అంటారు కదా, ఈ భూలోకం కింద మొత్తం 28 రకాల నరకాలు ఉన్నాయన్నమాట. మొత్తం 28 రకాల నరకాలు. అక్కడ ఒక్కొక్క నరకంలో ఒక్కొక్క రకమైనటువంటి శిక్ష అనేది ఇవ్వబడుతుంది. అతతాంస్తే రాజన్ నామరూప లక్షణతో అనుక్రమిష్యామ తామిశ్రో అంధతామిశ్రో రౌరవో మహారౌరవో కుంభీపాక కాలసూత్రం సితపత్ర వనం సూకరముఖం అంధకూప కృమిభోజన సందర్శ తప్తసూర్మి వజ్రకంఠ శాల్మలి వైతరిణి పుయోదహ, ఇలా ఎన్నో రకాలైనటువంటి 28 రకాలు మనం చేసేటువంటి పాపాలకి అక్కడ 28 నరకాల్లో రకరకాల శిక్షలు అనేది విధిస్తారు. ఆ నరకాల గురించి చెప్పారు. పాపకర్మలు చేసేటువంటి జీవాత్మని అక్కడ తీసుకెళ్లి యాతనా దేహం ఇస్తారన్నమాట. ఈ దేహం ఏమి స్థూల దేహం, ఇది మట్టితో తయారుపడింది, మట్టితో తయారు చేయబడినటువంటి దేహం. ఈ దేహం అగ్గికి అంటే వేడిని ఎక్కువ తట్టుకోలేదు, కరిగిపోతుంది. కానీ అక్కడ సూక్ష్మదేహం ఉండిద్ది, కానీ జీవాత్మ ఆ నరకంలో ఆ బాధలు పొందాలి, కానీ దేహం నశించిపోకూడదు. అలాంటి దేహం ఇస్తారు, దాన్నే యాతనా దేహం అంటారు. ఆ దేహాన్ని పొందడం వల్ల బాధ కలుగుతుంది, కానీ ఆ దేహం అప్పుడు ఇక్కడ కొన్ని వందల వేల డిగ్రీల సెంటిగ్రేడ్ లో వేయించుతారు నూనెలు వేసి, కానీ శరీరం ఏమి నష్టపోదు, కానీ బాధ కలుగుతుంది. ఇలా 28 రకాల యొక్క నరకాల గురించి చెప్పినప్పుడు